అందరికీ నమస్తే అండి, welcome back to our channel. ఈరోజు మా ఇంట్లో మేము చేస్తున్న వంటలు అలాగే కొద్దిగా ఇంటి పరిసరాలు చూద్దాం రండి, చూపిస్తాను. ఇదైతే బిర్యానీ, చికెన్ బిర్యానీ కోసం అయితే బిర్యానీ రైస్ రెడీ అవుతుంది అనమాట. ఒక పక్క అయితే పెట్టేశాను. దీన్ని 80% మాత్రమే ఉడికేలాగా వాటర్ పోసి సరే పోసి పెట్టాను అనమాట. ఇక్కడ వచ్చేసి చికెన్ అయితే రెడీ అవుతుంది, ఉడుకుతుంది చూడండి. దీంట్లో అన్నీ వేసి పెట్టేశాను. ఉల్లిగడ్డ ఫ్రై చేసి ఎర్రగా ఫ్రై చేసి, పుదీనా, మెంతెం కూర, బిర్యానీ ఆకు, మసాలాలు అన్నీ వేసేసి అయితే చిక్కటి గ్రేవీ వచ్చేలాగా, మనకు సరిపడా విధంగా గ్రేవీ వచ్చేలాగా అయితే ఉడికిస్తున్నాను అనమాట. ఇంకా చికెన్ వచ్చేసి ముక్క బాగా మెత్తగా ఉడకడం కోసం అయితే వాటర్ కొద్దిగా ఎక్కువగా పోసేసి అదంతా దగ్గర పడే వరకు ఉడికించి పెట్టేస్తాను. పెరుగు, నిమ్మకాయ అన్నీ పిండి రెడీ చేసి పెట్టేశాను అనమాట. నేనైతే పైన కొత్తిమీర కూడా వేసేసాను. ఈ చికెన్ వచ్చేసి బిర్యానీ కోసము 90% దాకా మెత్తగా ఉడికించాలన్నమాట. రైస్ వచ్చేసి 80% ఉడికిస్తే చాలు. అంటే దాన్ని కూడా పలావ్ టైప్లో చేసి పక్కన పెట్టేశాను అనమాట. ఇది 90% కంపల్సరీగా ఉడకాలి. ఇక్కడ మనం తర్వాత మళ్ళీ దాన్ని దమ్ పెడితే అంతగా ఏం ఎక్కువగా ఉడక అవసరం ఉండదు. తర్వాత ఇక్కడ చూడండి, ఒక పక్క అయితే ఇంకా బిర్యానీ రైస్ రెడీ అయిపోయింది, పక్కన పెట్టేశాను. ఇంకా చికెన్ తినని వాళ్ళ కోసం అయితే సొరకాయ పులుసు. సొరకాయలో ఇదేంది రసం ఇంత ఎక్కువగా ఉంది, నీళ్ళు నీళ్ళుగా అని అంటారు అని అనుకుంటారేమో. ఇది సొరకాయ కూర కాదు, కర్రీ కాదనమాట. సొరకాయ పులుసు సూపర్ ఉంటుందన్నమాట. ఇది అయితే అన్నం, చపాతీ, రొట్టెలోకి మంచి టేస్టీగా చాలా బాగుంటుంది. అయితే ఇది ఇలా పులుసు కోసం గ్రేవీ అయితే ఇలాగే ఉండాలి. ఇది కూడా మన ఛానల్లో ఫుల్ వీడియో ఇంతకుముందు చేసి పెట్టాను, చూడండి, చాలా బాగుంటుంది. మీరు కూడా చేసుకొని తినండి. నచ్చితే కామెంట్ పెట్టండి ఎలా ఉందో. సొరకాయ పులుసు వీడియో మన ఛానల్లో ఉంది, ఫాలో అవ్వండి. ఇది వచ్చేసి నిమ్మకాయ, హాఫ్ నిమ్మకాయ అయితే చికెన్లో పిండాను అనమాట. ఇంకా పెరుగు, మధ్యాహ్నం భోజనానికి ఇంకా పెరుగు, చికెన్ తినే వాళ్ళ కోసం, తినని వాళ్ళ కోసం సొరకాయ. ఇది వచ్చేసి ఇక్కడ ఈరోజు మార్నింగ్ టిఫిన్కు మేము చేసిన అల్లం పచ్చిమిర్చి టేస్టీతో దూది లాంటి రవ్వ అట్లు చాలా మధురంగా ఉంటాయన్నమాట. ఓన్లీ 15 మినిట్స్లో రెడీ అయిపోతాయి, అంటే నిమిషాల్లో రెడీ అయిపోతాయి అన్నమాట టిఫిన్ ఏదైతే. ఇది కూడా మన ఛానల్లో ఫుల్ వీడియో చేసి పెట్టాను నేనైతే, చూడండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చాలా బాగుంటాయి అసలుకి, ఫాస్ట్గా రెడీ అయిపోతాయి అనమాట. అసలు రవ్వతో ఇలా అట్లా చేసామంటే ఉప్మాని అసలు వద్దంటారు అనమాట. ఇంకెప్పుడు ఉప్మా జోలికి వెళ్ళరు, ఎప్పుడు ఇవే చేసుకుంటారు. ఇక అసలుకి ఇంట్లో ఏం లేనప్పుడు కూడా టకటకా చేసేసుకోవచ్చు. ఇక ఇక్కడ చూడండి, ఇంకా కూరగాయలు, బెండకాయలు అన్నీ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఉతికిన బట్టలు, ఇవన్నీ మడత పెట్టేసేయాలి. మనం ఉతికిన బట్టల్ని ఏ రోజు బట్టలు ఆ రోజే ఉతుక్కొని, ఏ రోజు బట్టలు ఉతికినప్పుడు అప్పుడే మడత పెట్టి పెట్టుకుంటే చాలా బాగుంటాయి ఐరన్ చేసి. ఇంకా ఇక్కడ చూడండి, ఆకుకూరలు, కొత్తిమీర, తోటకూర అన్నీ ఉన్నాయి. కొత్తిమీర అంతా రెడీ చేసి అల్లం, కొత్తిమీర, ఎల్లిపాయలు వేసి పేస్ట్ రెడీ చేయాలి. ఇక ఆకుకూర వచ్చేసి కట్ చేసి క్లీన్ చేసి వట్టిగా అలాగే పొడి పొడిగా వేసి తీసి పెట్టేస్తాను అనమాట. ఇది రేపు కోసం వస్తుంది ఆకుకూర. ఆకుకూరలు తింటే హెల్త్కు చాలా మంచిది. డైలీ తింటుండండి, 1 వీక్ ఒకసారి కంపల్సరీగా ఆకుకూరలు కూడా తింటూ ఉండాలి. అలాగే పెట్టేస్తే నీళ్ళు ఇడిచి చెడిపోతుంది అది. మన వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ పెట్టండి. అలాగే బెల్ సింబల్ని, ఆల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి. ఆల్మోస్ట్ ఇక 90% వరకు అయితే మొత్తం చికెన్ అయితే ఉడికిపోయింది, అయిపోయింది. ఇంకా ఇప్పుడు చూడండి, రైస్ ఉంది కదా, ఇందాక చేసిన బిర్యానీ రైస్ రెడీగా ఉంది. ఇందులో బిర్యానీ ఆకు, పుదీనా అన్నీ వేసి ఇదైతే రెడీ చేసి పెట్టేశాను. ఇది ఈ విధంగా అయితే కిందంతా బిర్యానీ ఇలా పరిచేస్తున్నాను. లేయర్ లేయర్గా వేయాలన్నమాట బిర్యానీ అయితే. నేను ఇలా చేస్తున్నాను సింపుల్గా. నచ్చితే మీరు ఇలా చేసుకోండి అంతే, ఇలాగే చేయాలని కాదు, నేను చేస్తున్నది ఈరోజు చూపిస్తున్నా అంతే. ఇలా కింద ఒక లేయర్గా అన్నం అంతా రైస్ పెట్టేసి బిర్యానీ రైస్ పైన అయితే ఈ విధంగా చికెన్ వేసేసి గ్రేవీ కూడా వేసేయాలన్నమాట. ఇంకా మధ్యలో కానీ పైన కానీ నేను మళ్ళీ కొత్తిమీర కట్ చేసి నిమ్మకాయ పిండి, ఉల్లిగడ్డలు ఫ్రై చేసినవి, ఆనియన్ అన్నీ వేస్తుంటారు. నేనైతే అవన్నీ ఏం వేయను, ఇక వేయడం లేదనమాట. అన్నీ ఆల్రెడీ చికెన్ ఉడికేటప్పుడు చికెన్లో వేసేసాను, ఫ్రై చేసేటప్పుడే చికెన్ తిరువా చేసేటప్పుడే వేసాను. ఈ బిర్యానీ రైస్లో కూడా అన్నీ వేసి పెట్టేశాను అనమాట. ఇంకా పైన వేసుకొని చూడడానికి కళ్ళకు అందంగా కనిపించిన ఏం లేదు, అవసరం లేదు, నేను అన్నీ అందులోనే వేసేసాను. అలా గ్రేవీ చికెన్ని వేసిన తర్వాత మళ్ళీ ఇంకొక లేయర్గా మళ్ళీ కూడా బిర్యానీ రైస్ వేసేసి ఇంకా పైన మళ్ళీ ఇప్పుడు చికెను, మళ్ళీ గ్రేవీ అన్నీ పరిచేయడమే అనమాట. వేసేసి గాలి బయటకు ఎక్కువగా ఆవిరి బయటకు పోకుండా మూతని బాగా మూసుకునే విధంగా మూతని పెట్టేసి దానిపైన ఏదైనా బరువు పెట్టేసి 10 మినిట్స్ సిమ్లో ఉంచి తీస్తే చాలు, సూపర్ టేస్ట్గా ఉండే చికెన్ బిర్యాని రెడీ అయిపోతుంది అనమాట.
ఇడ్లీ వచ్చింది.
అంతేనండి, ఇంతే చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.